అందరికీ నమస్కారం. N QUBE ఛానల్కి స్వాగతం. ఈరోజు kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి. ఈ వీడియోను మీ మిత్రులందరికీ షేర్ చేయండి. కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. ఆర్థిక పరంగా ఈరోజు డబ్బు ప్రవాహం సంతృప్తికరంగా ఉంటుంది. కానీ చేతికి అందినట్లే అంది జారిపోయే ప్రమాదం ఉంది. అనవసరమైన ఖర్చులు, విలాస వస్తువుల కొనుగోలు, వినోద కార్యక్రమాలపై ఎక్కువ ఖర్చు చేస్తారు. కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యలు లేదా శుభకార్యాల రూపంలో అనుకోని ఖర్చులు మీద పడవచ్చు. దీనివల్ల మీ బడ్జెట్ తలకిందులయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి పైసా ఖర్చు చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. పాత అప్పులు తీర్చడానికి కొంత డబ్బు ఉపయోగించడం మంచిది. ఇతరులకు అప్పు ఇవ్వడం లేదా వారి తరఫున హామీలు ఉండడం వంటివి చేయవద్దు. దానివల్ల మీరు భవిష్యత్తులో తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉంది. షేర్ మార్కెట్ లేదా ఇతర పెట్టుబడులకు దూరంగా ఉండడం శ్రేయస్కరం. కుటుంబ జీవితంలో ఈరోజు ఒక రకమైన ఉద్రిక్తత వాతావరణం నెలకొనే అవకాశం ఉంది. సభ్యుల మధ్య సఖ్యత లోపిస్తుంది. చిన్న విషయాలకి వాదనలు పెరిగి పెద్ద గొడవలుగా మారే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆస్తి తగాదాలు లేదా పాత సమస్యలు మళ్లీ తెరపైకి రావచ్చు. తల్లిదండ్రుల ఆరోగ్యం ఆందోళన కలిగించే అవకాశాలు ఉన్నాయి. వారిని జాగ్రత్తగా చూసుకోవాలి. అవసరమైతే వైద్యుని సంప్రదించడం చాలా ముఖ్యం. పిల్లల ప్రవర్తన లేదా వారి చదువు విషయంలో కొంత నిరాశ ఎదురు కావచ్చు. వారిపై కోపం ప్రదర్శించకుండా వారితో స్నేహపూర్వకంగా మాట్లాడి సమస్యను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. కుటుంబంలో శాంతిని నెలకొల్పడానికి మీరు కొంత ఓర్పు, సహనంతో వ్యవహరించాల్సి ఉంటుంది. బంధువుల రాక కొంత సంతోషాన్నిచ్చిన వారి మాటల వల్ల కూడా కొన్ని మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రేమ దాంపత్య జీవితంలో కూడా ఈరోజు మిశ్రమంగా ఉంటుంది. ప్రేమలో ఉన్నవారికి ఈరోజు ఒక పరీక్షా సమయం. మీ భాగస్వామితో అపార్థాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. మీ మధ్య మూడో వ్యక్తి ప్రవేశించడం వల్ల కుటుంబంలో చిచ్చు రేగవచ్చు. అనవసరమైన అనుమానాలకు తావివ్వకుండా మీ భాగస్వామితో నేరుగా మాట్లాడి సమస్యను పరిష్కరించుకోవాలి. వివాహితులకు కూడా తమ జీవిత భాగస్వామితో సఖ్యత లోపించవచ్చు. పని ఒత్తిడి లేదా కుటుంబ సమస్యల కారణంగా ఒకరిపై ఒకరు చిరాకు పడతారు. ఇది దాంపత్య జీవితంలో దూరాన్ని పెంచుతుంది. ఒకరికొకరు సమయం కేటాయించుకుని మనసు విప్పి మాట్లాడడం ద్వారా బంధాన్ని బలపరుచుకోవచ్చు. ఒంటరిగా ఉన్నవారికి కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం ఉంది. అయితే ఆ పరిచయాలను వెంటనే నమ్మకుండా వారి గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాతే ముందుకు వెళ్ళాలి. విద్యార్థులకు ఈరోజు కొంచెం కష్టకాలంగా ఉంది. ఏకాగ్రత లోపించడం వల్ల చదువుపై శ్రద్ధ పెట్టలేరు. పరీక్షల్లో ఆశించిన ఫలితాలు రాకపోవచ్చు. దీనివల్ల నిరాశ, నిస్పృహలకు లోనయ్యే అవకాశం ఉంది. అయితే ఇది తాత్కాలికమే అని గ్రహించి ఆత్మవిశ్వాసం కోల్పోకుండా మరింత కష్టపడి చదవాలి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు తమ ప్రయత్నాలను రెట్టింపు చేయాల్సి ఉంటుంది. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకునే వారికి ప్రక్రియలో కొన్ని ఆటంకాలు ఎదురు కావచ్చు. ఆరోగ్య విషయంలో ఈరోజు ప్రత్యేక శ్రద్ధ అవసరం. శారీరక, మానసిక ఆరోగ్యం రెండు ప్రభావితం కావచ్చు. జీర్ణ సంబంధిత సమస్యలు, తలనొప్పి, కీళ్ళ నొప్పులు వంటివి ఇబ్బంది పెట్టవచ్చు. బయటి ఆహారానికి, జంక్ ఫుడ్కు దూరంగా ఉండడం చాలా ఉత్తమం. మానసికంగా పనిభారం మరియు కుటుంబ సమస్యల కారణంగా తీవ్రమైన ఒత్తిడికి గురవుతారు. ఇది ఆందోళన, చిరాకు, నిద్రలేమికి దారితీస్తుంది. యోగా, ధ్యానం, ప్రాణాయామం వంటివి చేయడం ద్వారా మానసిక ప్రశాంతతను పొందవచ్చు. వాహనాలు నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్త అవసరం. చిన్నపాటి గాయాలయ్యే సూచనలు ఉన్నాయి. అగ్ని, విద్యుత్ వంటి విషయాలు కూడా అప్రమత్తంగా ఉండాలి. స్నేహితులు సామాజిక జీవితం పరంగా ఈరోజు బాగుంటుంది. పాత స్నేహితులను కలుసుకుంటారు. వారితో గడిపిన సమయం మీకు మానసిక ఉల్లాసాన్ని ఇస్తుంది. మీకు కష్టకాలంలో స్నేహితుల నుండి పూర్తి సహకారం లభిస్తుంది. వారి సలహాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఈరోజు మీ దినచర్య చక్కగా నిర్వహించబడుతుంది. కుటుంబం మరియు వృత్తిపరమైన కార్యకలాపాల మధ్య సమతుల్యతను కాపాడుకోవడం సరైన క్రమాన్ని నిర్ధారిస్తుంది. విద్యార్థులు మరియు యువత తమ చదువులు మరియు వృత్తిపై దృష్టి పెట్టడం ద్వారా మంచి ఫలితాలను పొందుతారు. మీ సామాజిక వృత్తాన్ని విస్తరించడం వల్ల తగిన ఆర్డర్లు లభిస్తాయి. కుటుంబ సభ్యుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. శారీరక బలహీనత మరియు కీళ్ళ నొప్పులు పెరగవచ్చు. మీ హృదయంతో కాకుండా మీ మనసుతో నిర్ణయాలు తీసుకోండి. అలాగే సమయానికి అనుగుణంగా మీ ప్రవర్తన మరియు దినచర్యలో మార్పులు చేసుకోండి. భావోద్వేగాల ప్రభావంతో తీసుకునే నిర్ణయాలు హానికరంగా ఉంటాయి. అధిక కోపం మీ ఆరోగ్యానికి మరియు పనికి కూడా హాని కలిగిస్తుంది. వ్యాపార కార్యకలాపాలను జాగ్రత్తగా పరిశీలించడం మరియు మూల్యాంకనం చేయడం అవసరం. ఈ సమయంలో ఎటువంటి రిస్కులు తీసుకోకుండా ఉండాలి. మీ ప్రజా సంబంధాల వృత్తాన్ని విస్తరించడం వల్ల విలువైన ఆర్డర్లు రావచ్చు. భార్యాభర్తల మధ్య ప్రేమ, అహంకార ఘర్షణలు తలెత్తవచ్చు. ఇది మీ కుటుంబంపై ప్రభావం చూపుతుంది కాబట్టి మీ కోపాన్ని అదుపులో ఉంచుకోండి. శారీరక బలహీనత మరియు కీళ్ళ నొప్పులు పెరగవచ్చు. ఆమ్లత్వాన్ని నియంత్రించడం ముఖ్యం. ఈరోజు కుటుంబానికి శాంతి మరియు సామరస్యం శక్తిని తెస్తుంది. పెద్దల ఆశీస్సులు మీ పనికి కొత్త దిశను ఇస్తాయి. పిల్లల ప్రవర్తన ఉత్సాహాన్ని ప్రతిబింబిస్తుంది. ఇంటి వాతావరణం తేలిగ్గా మరియు ఆహ్లాదకరంగా ఉంటుంది. ఒక చిన్న కుటుంబ కార్యక్రమం, పూజ లేదా ఆకస్మిక సమావేశం యొక్క ఉత్సాహం ఇంటికి వెచ్చదనాన్ని జోడిస్తుంది. గృహిణులు తమ పనిలో మద్దతు, గౌరవం మరియు సమతుల్యతను అనుభవిస్తారు. ఆర్థిక శ్రేయస్సు స్థిరంగా ఉంటుంది మరియు రోజువారీ పనులు అంతరాయం లేకుండా పూర్తవుతాయి. పనిలో సమిష్టి ప్రయత్నాలు సానుకూల ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. సహోద్యోగులతో మీ అనుబంధం సజావుగా, సులభంగా మరియు నమ్మకంగా ఉంటుంది. అసంపూర్ణమైన పనిని పూర్తి చేయడానికి మీకు అవకాశం లభిస్తుంది. ఇది మీ ఉన్నత అధికారుల విశ్వాసాన్ని పెంచుతుంది. కొత్త ప్రాజెక్టుల్లో మీ పాత్ర బలపడుతుంది మరియు మీ సామర్థ్యాలు బహిరంగంగా గుర్తించబడతాయి. మీరు కళ, సృజనాత్మకత, బోధన లేదా మార్గదర్శకత్వంలో పాల్గొంటే మీ మాటలు ఈరోజు ఎక్కువ ప్రభావాన్ని చూపుతాయి. ఈ రాశి వారు ఈరోజు ముఖ్యంగా ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు సాయంత్రం వరకు మీరు ఒక భయంకరమైన వార్త వినవలసి రావచ్చు. ఒక దూరపు బంధువు లేదా స్నేహితునికి సంబంధించిన దుర్వార్త మిమ్మల్ని కలిచివేయవచ్చు.
ఇది మీ మానసిక స్థితిపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఈరోజు ఒక పెద్ద ప్రమాదం పొంచి ఉంది. ఇది శారీరక ప్రమాదం కావచ్చు లేదా ఆర్థికంగా మిమ్మల్ని దెబ్బతీసే సంఘటన కావచ్చు. ముఖ్యంగా వాహనాలు నడిపేటప్పుడు, ఎత్తు ప్రదేశాల్లో పనిచేసేటప్పుడు, ఆర్థిక లావాదేవీలు జరిపేటప్పుడు అత్యంత అప్రమత్తంగా ఉండాలి. మీ అజాగ్రత్త పెద్ద మూల్యం చెల్లించేలా చేస్తుంది. దీనివల్ల సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, కొత్త స్నేహాలు ఏర్పడతాయి. అవి భవిష్యత్తులో మీకు ప్రయోజనకరంగా మారుతాయి. అయితే స్నేహితులందరినీ గుడ్డిగా నమ్మవద్దు. మీ బలహీనతను ఆసరాగా తీసుకుని మిమ్మల్ని మోసం చేసేవారు కూడా ఉండవచ్చు. ప్రయాణాలకు ఈరోజు అంత అనుకూలమైనది కాదు. మీరు చేసే ప్రయాణాల వల్ల ఆశించిన ఫలితం లభించకపోగా అనవసరమైన ఖర్చులు, శ్రమ మిగులుతాయి. వ్యాపార సంబంధిత ప్రయాణాలు వాయిదా వేసుకోవడం ఉత్తమం. ఒకవేళ ప్రయాణం తప్పనిసరి అయితే మీ వస్తువుల పట్ల, ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రయాణాల కంటే సమీప ప్రయాణాలు మేలు చేస్తాయి. శుభకార్యాల విషయానికి వస్తే వివాహం, గృహ ప్రవేశం వంటి పెద్ద కార్యక్రమాలను కూడా ఈరోజు ప్రారంభించడం లేదా వాటి గురించి తుది నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. కొన్ని ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. వాహనం లేదా విలువైన వస్తువులు కొనుగోలు చేయాలనుకుంటే ఈరోజు వాయిదా వేసుకోవడం శ్రేయస్కరం. ఇప్పటికే నిశ్చయమైన కార్యక్రమాల్లో కొన్ని అవాంతరాలు ఎదురైనా చివరికి అవి విజయవంతమవుతాయి. ఆధ్యాత్మికంగా ఈరోజు మీకు కొంత ఉపశమనాన్ని ఇస్తుంది. పూజలు, ధ్యానం, ఆలయాల దర్శనం వంటివి చేయడం వల్ల మీ మనసులోని ఆందోళన, భయం తగ్గుతాయి. దైవ చింతన మానసిక ప్రశాంతతను ఇస్తుంది. మీకు నమ్మకమున్న గురువుల సలహాలు తీసుకోవడం వల్ల జీవితంలోని సమస్యలకు ఒక పరిష్కారం దొరుకుతుంది. భావోద్వేగాల పరంగా ఈరోజు ఒక రోలర్ కోస్టర్ రైడ్లా ఉంటుంది. ఒక క్షణం శాంతంగా, మరో క్షణం తీవ్రమైన కోపంతో ఉంటారు. చిన్న విషయాలకి ఆందోళనకు గురవుతారు. మీ మనస్తత్వం స్థిరంగా ఉండదు. దీనివల్ల మీ చుట్టూ ఉన్న వారితో మీ సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంది. మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ఈ సవాళ్లు ఉన్నప్పటికీ మీలో ఆత్మవిశ్వాసం, ధైర్యం ఏమాత్రం తగ్గవు. కష్టాలను ఎదుర్కొనే మనోబలం మీకు ఉంటుంది. మీలోని ఉత్సాహం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. అయితే అతి విశ్వాసంతో తప్పుడు నిర్ణయాలు తీసుకునే ప్రమాదం ఉంది. ఈరోజు మీకు కొన్ని కొత్త అవకాశాలు ఎదురవుతాయి. ఈరోజు మీరు తెలియని వ్యక్తుల నుండి కూడా సహకారం అందవచ్చు. అయితే మీ అవసరాలను అందిపుచ్చుకోవడంలో మీరు విఫలమయ్యే సూచనలు ఉన్నాయి. మీ చుట్టూ ఉన్న పరిస్థితులను సరిగ్గా అంచనా వేయలేకపోవడం దీనికి కారణం. మీ జీవితంలో ఒక స్త్రీ కీలక పాత్ర పోషిస్తున్నారు. ఆమె మీ తల్లి, భార్య, సోదరి, స్నేహితురాలు లేదా ఒక కొత్త పరిచయం కావచ్చు. ఆమె సలహా మీకు ఒక పెద్ద ప్రయోజనాన్ని చేకూర్చవచ్చు, లేదా ఆమె చర్యల వల్ల మీరు ఒక క్లిష్ట పరిస్థితిలో చిక్కుకోవచ్చు. ఆమెతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండడం అవసరం. ఒక శుభవార్త మీలోని నిరాశను పారద్రోలుతుంది. అది మీ పిల్లల విజయం కావచ్చు, రావాల్సిన డబ్బు చేతికి అందడం కావచ్చు, లేదా మీరు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ఒక పని పూర్తి కావడం కావచ్చు. ఈ వార్త మీకు కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. అదే సమయంలో ఒక భయంకరమైన వార్త వినవలసి రావచ్చు. ఒక దూరపు బంధువు లేదా స్నేహితునికి సంబంధించిన ఒక దుర్వార్త మిమ్మల్ని కలిచివేయవచ్చు. ఇది మీ మానసిక స్థితిపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఈరోజు ఒక పెద్ద ప్రమాదం పొంచి ఉంది. ఇది శారీరక ప్రమాదం కావచ్చు లేదా ఆర్థికంగా మిమ్మల్ని దెబ్బతీసే సంఘటన కావచ్చు. ముఖ్యంగా వాహనాలు నడిపేటప్పుడు, ఎత్తు ప్రదేశాల్లో పనిచేసేటప్పుడు, ఆర్థిక లావాదేవీలు జరిపేటప్పుడు అత్యంత అప్రమత్తంగా ఉండాలి. మీ చిన్న అజాగ్రత్త పెద్ద మూల్యం చెల్లించేలా చేస్తుంది. కావున జాగ్రత్తగా ఉండండి. ఇన్ని ప్రతికూలతలు ఉన్నప్పటికీ మీరు సరైన పద్ధతిలో ముందుకు వెళ్తే విజయం మీదే. మీ లక్ష్య సాధనలో అడ్డంకులు ఎదురైనా వాటిని అధిగమించే శక్తి మీకుంది. రోజు చివరికి మీరు పడిన కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. జ్యోతిష్య పరిష్కారాలుగా ఈరోజు ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవడానికి శనిదేవుణ్ణి ఆరాధించడం, హనుమాన్ చాలీసా పఠించడం మంచిది. పేదలకు లేదా అవసరమైన వారికి ఆహారాన్ని, వస్త్రాలను దానం చేయడం వల్ల శనిగ్రహ శాంతి కలుగుతుంది. ఈ రాశి వారు ప్రశాంతంగా ఉండి ప్రతి అడుగు జాగ్రత్తగా వేయడం ద్వారా ఈ రోజును మీరు విజయవంతంగా ముగించగలరు. మొత్తానికి ఈరోజు ఈ రాశి వారికి సమస్యలతో నిండి ఉంది. ఈ రాశి వారికి ఈరోజు సాయంత్రం వరకు కొన్ని భయంకరమైన వార్తలు వినవలసి రావచ్చు. కావున మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి 1, అదృష్ట రంగు వచ్చేసి తెలుపు రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.